వాహనాల బ్యాటరీ రంగంలో విశేష అనుభవం కలిగిన కలాం తన నూతన బ్రాంచ్ ని సింగ్ నగర్లో ఏర్పాటు చేయడం హర్షణీయమని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. సింగ్నగర్ డాబా కొట్ల సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన కలాం బ్యాటరీ షోరూంను ఎమ్మెల్యే బోండా ఉమా గురువారం ఉదయం లాంఛనంగా ప్రారంభించారు. షోరూం నిర్వాహకులు కలాంతో కలిసి బోండా ఉమామహేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. వాహనాల బ్యాటరీ రంగంలో దశాబ్దాల అనుభవం కలిగిన అబ్దుల్ కలాం తన పేరును సార్థకత చేసుకుంటూ ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలలో బ్యాటరీ షోరూం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇదే క్రమంలో తన నూతన బ్రాంచ్ ని సింగ్ నగర్లో ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. టూ వీలర్స్ నుండి హెవీ ట్రక్స్ వరకు బ్యాటరీస్ను సొంతంగా తయారు చేసి అందించడంతో సహా ప్రముఖ కంపెనీల బ్యాటరీలను సైతం అమ్మకాలకు తన షోరూంలో ఉంచడం జరిగిందన్నారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం డాబా కొట్ల సెంటర్లో మరి బ్యాటరీ రంగంలో అద్భుతమైనటువంటి అనుభవం, అనేక బ్రాంచులు ఉన్నటువంటి కలాం గారు ఇక్కడ కలాం బ్యాటరీ బ్రాంచ్ని ఏర్పాటు చేయడం సంతోషం. దీంట్లో చిన్న వెహికల్స్ టూ వీలర్స్ దగ్గర నుంచి సంబంధించి టూ వీలర్స్ సంబంధించిన బ్యాటరీల కాడి నుంచి పెద్ద పెద్ద ట్రక్కుల వరకు, హెవీ ట్రక్కులు, లారీలు, బస్సులు, కార్లు, ఆటోలకి అన్నింటికి సంబంధించిన బ్యాటరీ ప్రతిదీ కూడా ఎమిరేట్స్, ఎమరాను ప్లస్ ఎక్సైడ్ రెండు కంపెనీలకైనా సోల్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు. అపారమైనటువంటి అనుభవం ఉంది. ఇప్పటికే జిల్లాలో కానీ పక్క జిల్లాలో కానీ ఎక్కడ అనేకమైన బ్రాంచులు ఉన్నాయి. ఏ బ్రాంచ్ నుంచి అయినా సరే ఎక్కడైనా కస్టమర్లకు అవసరమైతే వెంటనే పది నిమిషాల్లో అక్కడికి బ్యాటరీ పంపించి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలిగినటువంటి సమర్థత కలాం బ్యాటరీస్ అధినేత కలాం గారికి ఉంది. ఆయనకి సేవా రంగంలో కూడా అనుభవం ఉండటం సంతోషం. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో మొట్టమొదటి బ్రాంచ్ని ఓపెన్ చేసిన నా మా చేతుల మీదుగా, అలాగే ఇక్కడ సోదరులు సుంకర ప్రసాద్ గారు, అలాగే ఆటో నగర్ నుంచి అనేక మంది పెద్దలు వచ్చేసారు. చాలా సంతోషం. ఇవాళ విజయవాడ నగరం గత ఐదు సంవత్సరాలుగా ఆటోమొబైల్ ఫీల్డ్ నాశనం అయిపోయింది. మళ్ళా ఇవాళ కొత్త కళ వస్తూ ఉంది. రెండు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. రాబోయే రోజుల్లో రెండు లక్షల వెహికల్స్ విజయవాడలో హెవీ ట్రక్కులు పనిచేయబోతూ ఉన్నాయి.
మరి అబ్దుల్ కలాం అనే ఆయన వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో దూరపు ఆలోచనతో పెట్టారు. అదేవిధంగా ఇవాళ మరి తమ్ముడు చేసే కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు ఎన్నో మనం నోటితో చెప్పలేని కార్యక్రమాలు చేయడం వల్ల ఆయనకి డాక్టరేట్ అవార్డు రావడం జరిగింది. మరి మనకి ఎక్కడైనా సరే అందుబాటులో నలభై కిలోమీటర్ల రేంజ్లో విజయవాడ చుట్టుపక్కల ఎక్కడైనా సరే విత్ ఇన్ the ten minutes ఎవరైనా బ్యాటరీ ప్రాబ్లం ఉందంటే ఎక్సైడ్ కానీ ఎమరాన్ కానీ వాళ్ళు కోరుకున్న బ్యాటరీని టెన్ మినిట్స్లో తీసుకెళ్ళి ఆ బ్యాటరీ అమర్చి ఆ బండిని అక్కడి నుంచి వెహికల్ని డిస్పాచ్ చేసేది జరుగుతుంది. అంటే గతంలో లాగా రోజులు గంటలు అవ్వాల్సిన పని లేదు. అంటే అన్ని కోశాల కోశాలుగా బ్రాంచ్ ఆఫీసులు బ్రాంచీలు పెట్టి అక్కడ సొంత మనుషులు పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ అక్కడ నుంచి డెలివరీ టెన్ మినిట్స్లో చేస్తారనమాట. ఇది మన అంటే ఎవరైతే ఈ యూజర్స్ వాడుకునే వాళ్ళు ఉన్నారో చిన్న కార్లు కానీ, స్కూటర్లు కానీ, లారీలు కానీ, హెవీ గుడ్స్ వెహికల్ కానీ, బస్సులు కానీ, ఏ వెహికల్ అయినా సరే ఆ బ్యాటరీకి సంబంధించిన ఏ పరికరం అయినా సరే, అట్లాగే ఇన్వర్టర్స్ ఏ కార్యక్రమం అయినా సరే అందుబాటులోకి తీసుకొచ్చిన పద్ధతిలో మరి బ్రాంచీలు ఎనిమిది తొమ్మిది బ్రాంచీలు ఉన్నాయి మన తమ్ముడికి. మరి ఇవాళ కలాం గారు ఈ మంచి కార్యక్రమం చేయడానికి సెంట్రల్ నియోజకవర్గంలో మరి ఇవాళ ఈ మోమా గారు చేతుల మీద ఓపెన్ చేయటం, మరి ఇక్కడ వచ్చిన ప్రజలందరూ కూడా, ఎందుకంటే జనరల్గా ఈ ఏరియా అంతా స్లమ్ ఏరియా బాగా తక్కువ ఎక్కువ కాబట్టి ఈ స్లమ్ ఏరియాలో మరి స్కూటర్లు డైలీ ఈ ఒక్క ఫ్లైఓవర్ మించే సుమారుగా నలభై వేల నుంచి యాభై వేలు వెళ్తాయని ఒక అంచనా ఉంది ఇది సర్వేలో. మరి వీళ్ళందరూ కూడా ఇవాళ మీ ద్వారా మీ టీవీ ద్వారా టీవీ ద్వారా చూసిన వాళ్ళు ఎక్కడికే దూరంగా వెళ్ళకుండా మనకి ఎప్పుడు కావాలంటే అందుబాటులో ఉంది కాబట్టి తమ్ముడి దగ్గరికి వచ్చి పర్చేజ్ చేసి ఆయన సేవల్ని, అంటే ఎనలేని సేవకే సేవలకే సేవకే ఆయనకి అవార్డు వచ్చింది.
బోండా ఉమామహేశ్వరరావు గారు, మళ్ళీ మా చైర్మన్ గారు, మళ్ళీ ఇక్కడ వచ్చిన ఈ సోదరులందరి మధ్యలో ఇక్కడ నేను పెట్టుకుంటాం మరి నా అదృష్టంగా భావిస్తూ, గత నలభై ఏళ్ళ నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నాను. ఈ పనిని నేను బ్యాటరీని నేను తయారు చేస్తాను. ఇందులో అన్ని విధాలుగా నేను తయారు చేసి ఈ ఈ షాపు అలా పెట్టుకుంటాం నేను జరిగింది. ఇలాగే ఈ బ్రాంచ్లో ఈ బ్యాటరీ నేను అమ్మడమే కాదు, నా వల్ల ఏ కస్టమర్ కూడా ఎక్కడా కూడాను ఈ కలాం బ్యాటరీ పోయిందిరా, ఈ ఎగ్గొట్టాడు బ్యాటరీ వారంటీ ఇవ్వకుండా ఎగ్గొట్టాడు అనే సమస్య నా జీవిత చరిత్రలో ఇప్పుడు లేదు. రాబోయే కాలంలో కూడా నువ్వు అవసరం నా జేబులో డబ్బులు ఇస్తాను కానీ కస్టమర్ నష్టపోయే పరిస్థితి నా దగ్గర రాదని నేను తెలియజేసుకుంటూ ఏంటి ఇదే ఈ ఇలాంటి ఈ పని మీదే నేను నమ్ముకొని ఇలాగే ముందుకు నడుస్తానని భావిస్తున్నాను.